ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువగా సంతోషపడిపోకు, గుండెపోటు వస్తుంది అని గీత కాంచన్ను అంటూ ఉంటే, నాకెందుకు గుండెపోటు వస్తుందమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. అవునవును నిజం చెప్పావు, నీకెందుకు గుండెపోటు వస్తుందిలే, నీ పక్కనున్న వాళ్ళకు వస్తుంది అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. అసలు ఎందుకింత సంతోషంగా ఉన్నావో చెప్పు అని అనన్య కాంచన్ను అడుగుతూ ఉంటుంది. రేపు నీకు పెళ్లి చూపులమ్మి, నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని కాంచన చెప్తూ ఉంటుంది. అనన్యకు పెళ్లి చూపుల ఎవరు చెప్పారు నీకు ఈ విషయం అని కాంచనను గీత అడుగుతూ ఉంటుంది. ఎవరో చెప్తే నేనెందుకంటానమ్మి, అనన్యకు శరణతో పాటు మంచి సంబంధం చూస్తానని చెప్పింది కదా, ఆ అమ్మయే చెప్పింది అని కాంచన చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి చెప్పిందా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. అవును, ఆ ఆనంద భైరవే చెప్పింది అని కాంచన చెప్తూ ఉంటుంది. నీకు ఆవిడెక్కడ కలిసింది అని అనన్య కాంచనను అడుగుతూ ఉంటుంది. ఆవిడ నాకు కలవలేదు, నీ పెళ్లి సంబంధం చూస్తానని మాట ఇచ్చింది కదా, ఏమైందో అని చెప్పి అడుగుదామని చెప్పి ఆనంద భైరవి ఇంటికి నేనే వెళ్ళానమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవితో గొడవ పెట్టుకున్నావా ఏంటి అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. గొడవ పెట్టుకుందామని వెళ్ళాను, కానీ అనన్యకు మంచి సంబంధం చూశానని చెప్పడంతో గొడవ పెట్టుకోకుండా వచ్చాను అని కాంచన విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఇంట్లో మాతో ఎలా మాట్లాడావో ఆ ఆనంద భైరవితో కూడా అలానే మాట్లాడావా అని చెప్పి గీత కాంచన్ను అడుగుతూ ఉంటుంది. అవునమ్మి, అంతే మాట్లాడలేను, కానీ రేపు అనన్య పెళ్లి, విశ్వనాథం నువ్వేం చేస్తావో నాకు తెలీదు. శరణ్యకు ఏ మండపంలో అయితే పెళ్లి చేస్తున్నావో అదే మండపంలో అనన్యకు కూడా పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి కాంచన విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య వచ్చి, అవునానా, నాకు అక్కకి ఒకే మండపంలో పెళ్లి జరగాలి, లేకపోతే నేను పెళ్లి చేసుకోను అని శరణ్య విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. నువ్వు సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదమ్మీ, అనన్య పెళ్లి జరగకపోతే నీ పెళ్లి ఎలాగో జరగదు అని కాంచన చెప్తూ ఉంటుంది. కాంచన ఆ మాట అనటంతో శరణ్య అనుమానంగా కాంచన వైపు చూస్తూ ఉంటే, అదే అమ్మి, మీ అక్కకు పెళ్లి జరగకుండా నేను చేసుకోనని నువ్వు ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నావు కదా, అయినా పెద్దవాళ్ళకి అవ్వకుండా చిన్నవాళ్ళకి అవ్వటం కరెక్ట్ కాదు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య సిగ్గుతో రూమ్లోకి వెళ్ళి చాలా సంతోషంగా సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే అనన్యకు తన ఫ్రెండ్ ఫోన్ చేసి ఎక్కడున్నావే అని అడుగుతూ ఉంటుంది. చంద్రమండలంలో సైట్ చూడటానికి వచ్చాను అని అనన్య చెప్తూ ఉంటుంది. లేకపోతే ఏంటి ఈ టైంలో ఇంట్లో కాకుండా ఎక్కడుంటాను అని అనన్య అంటూ ఉంటుంది. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను వినండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. గుడ్ న్యూసా, ఏంటి అది అని అనన్య ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటాడు. నాకు పెళ్లి కుదిరింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సో సాడ్ న్యూస్ అని చెప్పి అనన్య ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఏంటి అలా అంటున్నావు అని చెప్పి అనన్య ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటుంది. పెళ్లి కుదిరిందని చెప్తున్నావు కదా, పెళ్లి కుదిరిందంటే ఎంజాయ్లకి అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే కదవే అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. పోండే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. సరే కానీ ఎలాగో పెళ్లి కుదిరింది అంటున్నావు, రేపు పెళ్లి చూపులు అంటున్నావు, రేపటి నుంచి నువ్వు ఎంజాయ్ చేయడానికి పార్టీలకి కలవు కదా, అందుకే ఇప్పుడు పార్టీ చేసుకుందామా అని అనన్య ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు.
ఇప్పుడా అని అనన్య అనటంతో ఏంటే రావా అని ఫ్రెండ్స్ అడగటంతో సరే ఇంట్లో ఏదో ఒకటి చెప్పి ఇప్పుడే వస్తాను అని చెప్పి అనన్య చెప్తుంది. ఇక అనన్య రూమ్లో కూర్చుని అమ్మా అని చెప్పి పిలవటంతో గీత, శరణ్య, కాంచన ముగ్గురు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటి అనన్య అని గీత అడుగుతూ ఉంటుంది. అమ్మ రేపు పెళ్లి చూపులు కదా, బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. బ్యూటీ పార్లర్కి ఎందుకక్క, నేను రెడీ చేస్తాను కదా అని శరణ్య అంటుంది. నువ్వేం రెడీ చేస్తావులే శరణ్య, బ్యూటీ పార్లర్కి వెళ్తే తెల్లగా మెల్లమెల్ల మెరిసిపోయేలా చేస్తారు. అమ్మ అనన్య నువ్వు వెళ్ళి బ్యూటీషియన్ దగ్గర చేయించుకోనరా అని చెప్పి కాంచన చెప్పడంతో సరే అక్క అయితే నేను కూడా వస్తాను అని శరణ్య అంటూ ఉంటుంది. వదిలేవే నేను ఒక్కదాన్ని వెళ్తాను అని అనన్య అంటుంది. నన్ను రమ్మంటావా అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు నా ఫ్రెండ్ వస్తా అంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య పబ్కి తన ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అదే పబ్లో కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉంటారు. ఏంట్రా పార్టీ అని చెప్పి పబ్కు తీసుకొచ్చారు, ఏ రెస్టారెంట్కు వెళ్ళాలి కానీ అని చెప్పి ఆ అబ్బాయి అంటూ ఉంటాడు. రెస్టారెంట్కి వెళ్ళి పార్టీలు చేసుకునేది మనం కాదురా, ఎలిమెంటరీ సెక్షన్ వాళ్ళు, మనం ఆ స్టేజీ దాటి ఎప్పుడో వచ్చాము అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అరే నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండదని నీకు తెలుసు కదరా అని చెప్పి ఆ అబ్బాయి అంటూ ఉంటాడు. పక్కన ఉన్న ఫ్రెండ్స్ నీకు ఇష్టం లేదులేరా, మాకు మాత్రం ఇలాంటివి ఇష్టం, ఈరోజు పబ్లో కలర్స్ సూపర్గా ఉన్నాయిరా, ఒరే నువ్వు వెళ్ళి వాడికి సాఫ్ట్ డ్రింక్స్ మనకి హాట్ డ్రింక్స్ తీసుకురా అని చెప్పి ఫ్రెండ్స్ చెప్పడంతో సరేరా అని చెప్పి ఆ అబ్బాయి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మరోవైపు ఆనంద భైరవి శరణ్యకి ఫోన్ చేస్తుంది. ఏంటత్త ఎలా ఫోన్ చేశారని శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. అనన్య ఇంట్లో లేదమ్మా, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అని ఆనంద భైరవి శరణ్యను అడుగుతూ ఉంటుంది. బ్యూటీ పార్లర్ కని వెళ్ళింది అత్తయ్య అని చెప్పి శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఏంటత్తయ్య అక్కతో ఏమైనా మాట్లాడాలా అని శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటే అవునమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య నేను ఫోన్ చేసి మీకు ఫోన్ చేయమని చెప్తాను అని శరణ్య చెప్తుంది. సరే అమ్మా అని ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే శరణ్య అనన్య ఫోన్కి ఫోన్ చేస్తుంది. అని మీ చెల్లి శరణ్య నీకు ఫోన్ చేస్తుంది అని అనన్య ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక అనన్య పక్కకు వచ్చి ఏంటి ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటుంది. అక్క ఏంటి ఆ సౌండ్స్ అని శరణ్య అడుగుతూ ఉంటుంది. డీజే సౌండ్స్ పబ్లో ఉంటాయి కదా అని అనన్య చెప్తూ ఉంటుంది. అదేంటక్క బ్యూటీ పార్లర్ అని చెప్పావు కదా, పబ్కి వెళ్ళడం ఏంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. బ్యూటీ పార్లర్కి వచ్చాను, ఫ్రెండ్స్ బలవంతం పెట్టడంతో అట్నుంచటే పబ్కు వచ్చాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి అత్తయ్య నీకు ఫోన్ చేస్తుందంట, నువ్వు లిఫ్ట్ చేయట్లేదంట, నేను ఫోన్ చేయమన్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు పబ్లో ఉండి అత్తయ్యకు ఫోన్ చేస్తే ఏం బాగుంటుంది, చండాలంగా ఉంటుంది, విషయం ఏంటో నువ్వే కనుక్కో అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది. చెప్పేదొకటి చేసేదొకటి, దీని పనులన్నీ ఇలానే ఉంటాయి అని చెప్పి శరణ్య మనసులో అనుకుని ఆనంద భైరవికి ఫోన్ చేస్తుంది. అత్తయ్య అక్క బ్యూటీ పార్లర్లోనే ఉందంట, ఫేస్ ప్యాక్ వేశారంట, బ్యూటీషియన్ ఫోన్ లిఫ్ట్ చేసి విషయం చెప్పింది అత్తయ్య. అక్క ఒక అరగంట తర్వాత మీకు ఫోన్ చేస్తుందంట అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది.
ఎందుకు అక్కతో మాట్లాడాలనుకుంటున్నారు, అదేంటో నాకు చెప్పండి అత్తయ్య, నేను అక్కకు చెప్తాను అని చెప్పి శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. రేపు అక్కకు పెళ్లి చూపులు కదమ్మా, అక్కకు మంచి చీర సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను, తనకి ఏ కలర్ ఇష్టమో కనుక్కుందామని ఫోన్ చేశాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీ సెలక్షన్ చాలా బాగుంటుంది అత్తయ్య, మీరు మంచి చీర సెలెక్ట్ చేస్తే ఆ చీరే కట్టుకుని అక్క పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది అని శరణ్య చెప్పడంతో సరే అమ్మ శరణ్య అని ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది. దీని గురించి అందరూ కూడా ఆలోచిస్తున్నారు. అక్క మాత్రం ఎవరి గురించి ఆలోచించకుండా పబ్బుకు వెళ్ళిపోయింది. ఇది ఏ పరిస్థితిలో ఇంటికి వస్తుందో ఏంటో అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పబ్బులో ముగ్గురు అబ్బాయిలు పార్టీకని వస్తారు కదా, వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే నీ పెళ్లి చూపులు అని చెప్పి పార్టీ ఇచ్చావు, రేపు నీ పెళ్లి చూపులు తప్పకుండా సక్సెస్ అవుతుందిరా, ఇక వెళ్దామా అని చెప్పి అతను అడుగుతూ ఉంటే సరే పదండ్రా వెళ్దామని చెప్పి వాళ్ళు వెళ్తూ ఉంటే అనన్య తప్ప తాగి వచ్చి ఆ అబ్బాయి మీద పడుతుంది. సారీ అండి అని చెప్పి ఆ అబ్బాయి అనన్యకు చెప్తూ ఉంటాడు. ఏంట్రా సారీ, తప్ప తాగి నా మీదే పడతావా, నేను అందంగా ఉన్నానని చెప్పి నాకే డాష్ ఇస్తావా అని అనన్య ఆ అబ్బాయిని అంటూ ఉంటుంది. హలో మేడం, నేను తాగలేదు, మీరే తాగారు అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఉంటాడు. అవును నేనే తాగాను, ఇంకా రెండు రౌండ్లు వేస్తే గనక నీ సంగతి ఉండేది, నేను మంచి మూడ్లో ఉన్నాను కాబట్టి నేను వదిలేస్తున్నాను, నాకు సారీ చెప్పరా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నేనెందుకు సారీ చెప్తాను, మీరు తాగొచ్చి నాకు డాష్ ఇచ్చారని చెప్తున్నాను కదా అని అతను అంటూ ఉంటాడు. సారీ చెప్తావా లేదా అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఒరే ఈ అమ్మాయితో మనకెందుకురా గొడవ, కారు తీరా అని చెప్పి ఆ అబ్బాయి ఫ్రెండ్స్ కారు తాళాలు ఇవ్వడంతో అనన్య ఆ కారు తాళాలు తీసుకుని విసిరి కొడుతుంది. ఇక్కడ ఎవరనుకుంటున్నావు, ఇక్కడ అనన్య the great Ananya, Ananya జోలికి వస్తే మామూలుగా ఉండదు, కానీ నేను మంచి మూడ్లో ఉన్నాను కాబట్టి నేను వదిలేస్తున్నాను పోరా అని చెప్పి అనన్య అంటూ ఇక అనన్య తన ఫ్రెండ్స్ని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయిలు మాత్రం ఈ అమ్మాయి మరీ టూ మచ్గా మాట్లాడిందిరా అని చెప్పి అంటూ ఉంటారు. అవునరా తప్ప తాగి ఈ అమ్మాయి టూ మచ్గా మాట్లాడింది, ఎక్కడో ఒకచోట దొరకకపోదు కదా, దొరికినప్పుడు ఈ పిల్ల సంగతి చెప్తాను అని చెప్పి పెళ్లి చూపులు చూసుకోబోయే అబ్బాయి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అనన్య కోసం శరణ్య ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వనాథం బయట నుంచి వస్తాడు. ఏంటమ్మా శరణ్య ఎక్కడ నిల్చున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నాన్న అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అక్కెక్కడా అని విశ్వనాథం అడుగుతుంటాడు. అక్క బ్యూటీ పార్లర్కి వెళ్ళింది, ఇంకా రాలేదు నాన్న అని శరణ్య చెప్తూ ఉంటుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇంత ఆలస్యమైందా అని విశ్వనాథం అంటూ ఉంటే లేట్ అవుతుందని ఇప్పుడే ఫోన్ చేసింది నాన్న, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, అక్క వస్తుందిలే అని చెప్పి శరణ్య చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కాంచన వచ్చి ఏంటి సంచికేదో భారీగా వేసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. రేపు అనన్య పెళ్లి చూపులు కదా, పెళ్లి వాళ్ళకి పెట్టడం కోసం స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొచ్చానని విశ్వనాథం చెప్తూ ఉంటాడు.
నాన్న మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని శరణ్య చెప్పడంతో సరే అమ్మా అని విశ్వనాథం లోపలికి వెళ్తాడు. అమ్మి బ్యూటీ పార్లర్కి వెళ్తే ఇంత లేట్ అవుతుందా అని కాంచన శరణ్యను అడుగుతూ ఉంటుంది. అక్క బ్యూటీ పార్లర్కి అని చెప్పి పబ్బుకి వెళ్ళింది అని చెప్పి కాంచనకు శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మో అంటే దీనికి తాగుడు అలవాటు కూడా ఉందా అని కాంచన శరణ్యను అడుగుతూ ఉంటే అవును ఉంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దీనికి అన్నీ నా బుద్ధులే వచ్చినాయి అనుకుంటే ఈ పాడు బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ తాగుడు బుద్ధి నాకు లేదు కదా, దీనికన్నా సచ్చినోడికి తాగుడు బుద్ధి ఉంది కదా, వాడు కూడా తాగుబోతు సచ్చినోడు కదా, వాడి దగ్గర నుంచి ఈ అలవాటు వచ్చినట్టుంది అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య తప్పు తాగి తూలుతూ ఇంటికి వస్తుంది. కాంచన శరణ్య ఇద్దరు కూడా ఎదురు వెళ్ళి పట్టుకుంటూ ఉంటే మీరిద్దరూ పబ్బుకొచ్చారేంటి అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంటికి పబ్బుకి తేడా తెలియనంతగా తాగేవా, నువ్వే ఇంటికి వచ్చావా అని శరణ్య కోపంగా చెప్తూ ఉంటుంది. వాళ్ళ కోపంగా చూడకు శరణ్య అని అనన్య చెప్తూ ఉంటుంది. ఎందుకు ఇంత తాగావమ్మి కాంచన అడుగుతూ ఉంటుంది. నీకులాగా కకుర్తు బుద్ధులు నాకు లేవు శరణ్య, చిన్నప్పుడు అమ్మ నిన్నొక చేతిలో నన్ను ఒక చేతిలో పట్టుకుని ఇది అమ్మ ముద్ద ఇది నాన్న ముద్ద అని తినిపించేది కదా, అలాగే నా ఫ్రెండ్స్ ఈ పెగ్గు నాది ఈ పెగ్గు నాది అని చెప్పి తాపించారు అని శరణ్యకు అనన్య చెప్తూ ఉంటుంది. చాలే ఆపు, ఇప్పుడే నాన్న నీ గురించి అడిగి ఇంట్లోకి వెళ్ళారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అవునా, అయితే వెళ్ళి నాన్నతో మాట్లాడదాం పదా అని అనన్య అంటూ ఉంటుంది. నిన్ను ఈ అవతారంలో నాన్న చూశాడే అనుకో, తాగింది దిగేదాకా కొట్టి ఒక మూలన కూర్చోబెడతాడు. సైలెంట్గా వెనక డోర్లో నుంచి ఇంట్లోకి తీసుకెళ్దాం పదా అని కాంచన శరణ్య అనన్యను ఇంట్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతారు. ఇక అప్పుడే విశ్వనాథం వచ్చి గీత అని చెప్పి పిలుస్తూ ఉంటే కాంచన శరణ్య టెన్షన్ పడుతూ ఉంటారు.